ఖుషి పాపకి పుట్టు వెంట్రుకలు విజయవాడలో తీపిస్తానని మొక్కుకున్నాను. హైదరాబాద్ నుంచి విజయవాడ కొంచెం లాంగే కాబట్టి ఎర్లీ మార్నింగ్ ఫైవ్ ఓ క్లాకే లేచి నేను రెడీ అయిపోతున్నాను. నేను లేచానని మా మేడంకి కూడా అర్థమైంది. ఇంకా తను కూడా మేము ఎక్కడికన్నా తను వదిలేసి వెళ్ళిపోతామేమోనని తను మాతో పాటే లేచి కూర్చుంది.
ఎక్కడికి వస్తున్నావు నాన్న? ఎక్కడికి వస్తున్నావు? ఎక్కడికి వస్తున్నావు నువ్వు? నువ్వు ఎక్కడికి వస్తున్నావే? బబ్బుకోవా? టైం ఎంత అయింది నాన్న? ఫైవ్ అయినట్టుందిరా, ఫైవ్ అయింది. బబ్బుకోవా నువ్వు? బబ్బుకోవా? బబ్బుకో కాసేపు మనం ఊరికి పోతున్నాం. ఇక్కడ పడుకుంటావా? బబ్బుకో. ఓ నో, వదిలే దా మరి. అమ్మా
నేను రెడీ అవుతుంటే కన్నార్పకుండా అలానే చూస్తుంది నా వైపు.
మామా మామా మామో ఇక్కడ ఇక్కడ అవే ఇక్కడ మమ్ము మమ్మ ఇక్కడ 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 నాన్న కూచి అమ్మ కూచి అమ్మ కూచి నాన్న కూచి అమ్మ కూచి నాన్న కూచి. నీకు గుండు అయిపోతుంది ఈరోజు, గుండు జుట్టు పోతుంది, జుట్టు పోతుంది, జుట్టు పోతుంది.
చాలా రోజుల తర్వాత జర్నీ చేయడం వల్లనో ఏమో తెలియదు కానీ ఇంకా నాకు ఫస్ట్ టైం వామిటింగ్స్ అయ్యాయి. అప్పటికి ఫుడ్ ఏమీ ఏమీ తీసుకోలేదు. ఆకలేస్తున్నా కానీ అంత ఎర్లీ మార్నింగ్ ఆకలేస్తున్నా ఏం తీసుకోలేదు. మా ఆయన వేడివేడిగా టీ ఒక్కటి చేసిస్తే తాగాను. ఈవెన్ అది కూడా వామిట్ అయిపోయింది. సో ఇంకా అప్పుడు కడుపు రిలాక్స్ ఉంది అండ్ ఆకలేస్తుంది కాబట్టి హాఫ్ వే రీచ్ అయిన తర్వాత బ్రేక్ఫాస్ట్ కోసం మధ్యలో ఆగాము. మా పాప అక్కడున్న పూరీలను చూసి వాటిని ఆశ్చర్యంగా చూస్తుంది. ఇదేంటో కొత్త ఐటమ్ లాగా ఉంది, నేను ఎప్పుడూ చూడలేదే ఇంట్లో అన్నట్టుగా చూస్తుంది. తనకి ఆల్రెడీ ఉగ్గు ఇంట్లో చేసి తీసుకొచ్చాను, ఎందుకంటే బయట ఫుడ్ తినిపించకూడదు అని. బట్ ఆ టైంకి తను అది తినేలా లేదు. ఎందుకో ఇడ్లీ కొంచెం పెట్టగానే ఇష్టంగా తింది కదా అని జస్ట్ అలా కొంచెం పెట్టాను అంతే. ఎండ ఎక్కువగా ఉండడం వలన ఏమో తెలియదు కానీ తను ఉగ్గు అస్సలు తినట్లేదు. ఇంకెలాగో నేను ముందు జాగ్రత్తగా ఫ్రూట్స్, డ్రై ఫ్రూట్స్ తీసుకొచ్చాను కాబట్టి అవి కొన్ని తనకు తినిపిస్తూ నేను కూడా నా పొట్టలో పడేస్తూ ఉన్నాను. జర్నీ అంటే ఓన్లీ ఫుడ్ ఒకటే కాదు కదా, వాళ్ళకి ఎందుకో ఇరిటేషన్ వస్తుంది. సడన్గా బయటకు వచ్చి వెదర్ డిఫరెన్స్ ఉండడం వల్ల ఇరిటేషన్ ఫీల్ అవుతారు కాబట్టి తన్ని మూడౌట్ నుంచి చేంజ్ చేయడానికి కొంచెం సేపు హైడ్ అండ్ సీక్ గేమ్ ఆడాను. తన ఫేస్ చూడండి పాపం ఎలా కందిపోయిందో. నేను బోర్ కొట్టేసిన తర్వాత ఎంచక్కా వెళ్ళి వాళ్ళ డాడీ పైన కూర్చొని బుద్ధిమంతురాల్లాగా అంత సీనరీ అంతా ఎంజాయ్ చేస్తుంది.
సంపద చూడు నాన్న చిటి ఇది చూపిస్తాంది చేతి నీ ఫింగర్ the కర్ర ఫింగర్స్ ఆ గోర్లు ఇట్లా ఎట్లున్నాయి? ఎట్లున్నాయి? ఎర్రగున్నాయి. ఎట్లున్నాయి? మంచిగా మీ డాడీ మీద కూర్చుని ఆడుకుంటున్నావుగా. గుడ్ గర్ల్, అల్లరే చెయ్యట్లేదు అసలు కదా దివ్యాంశి, గుడ్ గర్ల్ కదా.
ఖాళీగా కూర్చుంటే వింత ఆలోచనలన్నీ భలే వస్తాయి కదా. మా పాప హెయిర్ తీసాక ఎలా ఉంటుందో చూద్దామని స్నాప్చాట్ ఓపెన్ చేసి అందులో గుండు ఫిల్టర్ పెట్టి ముందే చూసుకున్నాము.
అయిపోయినాక చూద్దామా?
చూపెట్టామా ఫోటో చూస్తుంది.
ఏది ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, ఇక్కడ చూడు.
చూడు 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 చూడు.
నువ్వేనా? ఏ నేను తర్వాత ఇట్లుంటానా అని ఫీల్ అవుతున్నా. నేను తర్వాత ఇట్లుంటానా అని ఫీల్ అవుతున్నా.
నువ్వే నువ్వే గుండు.
ఫైనల్గా vijayawada టెంపుల్ దగ్గరగా అయితే రీచ్ అయిపోయాం. కానీ సండే అవడంతో ఫుల్ పబ్లిక్ ఉన్నారు. అండ్ ఇంకా అక్కడ టెంపరేచర్ అయితే వేరే లెవెల్లో ఉంది. మనం హైదరాబాద్లో ఉంటే తెలియట్లేదు, కానీ vijayawadaలో ఉన్న జనాలు అయితే పాపం ఎండకి ఎలా తట్టుకుంటున్నారో ఏమో.
తర్వాత గుండు
రీచ్ అయ్యే టైంకి ఎలాగో అక్కడికి వెళ్ళిన తర్వాత రెడీ అయ్యే ప్రోగ్రామ్ సెట్ అవ్వదని ఇంట్లోనే ముందే రెడీ అయిపోయి వచ్చాం కాబట్టి ఇంకా పవిత్ర స్నానాలు చేయలేమని ఓన్లీ కాళ్ళు కడుక్కొని నీళ్ళు నెత్తిన చల్లుకొని సరిపెట్టుకున్నాం. మా ఖుషి పాపకైతే ఎలాగో చేయించాలి కదా తన హెయిర్ కట్ చేసిన తర్వాత. సో మెయిన్ క్యాండిడేట్ తనే కాబట్టి ఏం ప్రాబ్లం లేదు. ఇంకా పాపకి ఎండ కొడుతుంది త్వరగా తీసుకెళ్దామని నేను మొత్తుకుంటుంటే మా ఆయనేమో అందుకనే నీళ్ళల్లో కాసేపు ఉంచుతున్నాను చల్లగా ఉంటుంది అని చెప్పి తను ఇంకా లేట్ చేస్తున్నాడు.
పోదాంపా. చల్లావా మీద?
చలినా.
హెయిర్ కట్ చేసిన తర్వాత కొన్ని రోజులు పాపని గుండులోనే చూడాలి కాబట్టి మా అమ్మ ఇంకా జడేసి పూలు పెట్టి మంచిగా అందంగా ముద్దుగుమ్మలా తయారు చేసి పెట్టింది. నా చిట్టి తల్లి మాత్రం మీ సరదాలు ముచ్చట్లు తర్వాత సంగతి, మీ మొక్కు కోసం నన్ను ఇంత దూరం తీసుకొచ్చి ఈ ఎండలో తిప్పడం భావ్యమా, మీరంటే తట్టుకుంటారు, నేను ఎలా తట్టుకోగలనని చాలా ఫీల్ అయిపోతుంది. ఇంకా తన బాధ చూడలేక తనకు ఒక కర్చీఫ్ కప్పి అటొకళ్ళు ఇటొకళ్ళం పట్టుకొని ఏదో హెల్ప్ చేస్తున్నాం.
అట్లీస్ట్
కొంచెమైనా ఎండ నుంచి తనకి రిలీఫ్ ఉంటుంది కదా అని ఫీలింగ్ అంతే.
ఎంతమంది సేవ చేయాలి? ఎత్తుకోవడానికి ఒకళ్ళు, లస్సీ పట్టుకోవడానికి ఒకళ్ళు.
సండే అంటే ఫండే అని అనుకుంటాం కానీ ఇలా టెంపుల్స్ దగ్గర మాత్రానికి బీభత్సంగా కనిపిస్తుంది. అంత ఎండలో కూడా చాలామంది క్యూ ఉన్నారు. మేము ఆ క్యూ అంతా కంప్లీట్ చేసుకొని టోకెన్ తీసుకొని వచ్చేసరికి చాలా టైం పట్టేసింది. ఇంకా ఫైనల్గా మా పాప గుండు చేయించుకోవడానికి రెడీ అయిపోయింది. మా తమ్ముడు మేనమామ కాబట్టి ఇంకా ఫస్ట్ హెయిర్ కట్ తనే కట్ చేయాలి కాబట్టి నా చేతికున్న ఉంగరం తీసిచ్చాను. ఫస్ట్ ఉంగరంతో కట్ చేయాలంట కదా, సో అలానే చేసాం. ఇంకా అంత ఎండకి అంత జర్నీ చేసిన తర్వాత ఇంటికి వచ్చి ఫుడ్ ప్రిపేర్ చేసుకోవాలంటే మనతో ఎక్కడవుతుంది. అందుకని మార్నింగ్ చేసిన పులిహోర ఉంటే ఇంకా అదే తినాలని ఫిక్స్ అయ్యాం. మళ్ళీ ఉత్తి పులిహోరే తినాలంటే బోర్ కొట్టుద్ది కాబట్టి మంచూరియా తెచ్చుకొని సైడ్ డిష్కి దాంతో కంప్లీట్ చేద్దామని ఇంకా అది పెట్టేసుకున్నాం. మా ఆయన అయితే దాన్ని తిని తినలేక ఎలాగోలా తినేసి కంప్లీట్ చేసుకొని డేని రిఫ్రెష్ చేయడానికి మంచిగా ఐస్ క్రీమ్ తెచ్చుకొని బేబీతో ఎంజాయ్ చేస్తున్నాడు.
ఏం తింటుండో? వద్దు ప్లీజ్, వద్దు నాన్న, జలుబైంది నీకు. అమ్మో వద్దు వద్దు బంగారం.
దీనికి అర్థమైపోయింది, అంటే అర్థమైపోతుంది దీనికి. నేనేమో తింటున్నా అర్థమైపోయింది దీనికి.
అయ్యో.